మేక విత్తుతే Prakash Raj వేస్తాడు, కోడి ఏరుగుతే Prakash Raj వేస్తాడు. ఓట్ చోరీ నాకు డెఫినెట్లీ అనిపిస్తుంది, ఓట్ చోరీ అవుతుంది. జగన్ అన్న కూడా ఇదే అన్నాడు, why not one seventy five. మరి ఇది అహంకారమా? హాయ్ ఫ్రెండ్స్, అందరికీ జై హింద్. సో మొన్న Rahul Gandhi ఒక వీడియో తీసిండు కదా, ఓట్ చోరీ అని. సో దానికి నా అభిమాన యూట్యూబర్ శ్రీ Prashna ఒక గెస్ట్ని, చాలా పెద్ద గెస్ట్ని తీసుకొచ్చి చర్చ, అంటే మనకు కొన్ని ఎట్లా నడవాలి, ఎలా నడిస్తే బాగుంటుంది అని కొన్ని వాదనలు, కొన్ని నీతులు మనకు నేర్పుతుంది వాళ్ళిద్దరు కలిసి.
This is very serious issue. దీని మీద మీ కామెంట్ చెప్తారా? మన దేశంలో అర్థం చేసుకోవాల్సింది ఫస్ట్, ఇది ఎంత పెద్ద ఘోర అన్యాయం.
సో ఆ గెస్ట్ వచ్చేసి యోలో కాదు, ఒక psycho Prakash, sorry sorry psycho Prakash కాదు నాకు తెలిసి, అతని పేరు Prakash Raj. Yes yes Prakash Raj అంటే మేము సైకో ప్రకాష్ అంటాం. సో ఎందుకంటే వీలన్ పాత్ర కదా, మేము చిన్నప్పటి నుంచి వీలన్ పాత్ర అని చూస్తున్నాం. సో అతన్ని సైకో సైకో ప్రకాష్ అని మేము అంటాం. సో Prakash Raj ఆయన పేరు వచ్చేసి, సారీ Prakash Raj, ఏమనుకోకండి సార్ Prakash Raj గారు, మిమ్మల్ని అట్లా అన్నందుకు, ఎందుకంటే మిమ్మల్ని చిన్నప్పటి నుంచి మేము చూస్తున్నాం కాబట్టి అనే రైట్స్ మాకున్నాయని మేము అనుకుంటున్నాం. అంటే మీ ఇష్టం అది. ఓకే సారీ ముందే. సో ఫస్ట్ క్లిప్ చూద్దాం మనం. కొన్ని కొన్ని వీడియోస్ కట్ చేసి నేను చూపెడుతున్నాను మీకు. మనకు అంత పెద్ద చెత్త మాకు తెలుసు కదా, నా అభిమాన యూట్యూబర్ శ్రీ Prashna అన్న పెద్ద పెద్ద వీడియోలు తీస్తాడు, ఏదో పొడిచినట్టు, దాంట్లో ఏముండదు. ఆహా, కొన్ని వీడియోలు అయితే మ్యూటే ఉంటాయి, ఇంకా కొన్ని వీడియోలు సొల్లు ఉంటుంది. ఇప్పుడు ఈ సొల్లులా రెండు మూడు సొల్లులు మనం ఇందాం ఇలా, సరేనా? మన ఏ పెద్ద ఏం లేదు ఇప్పుడు మన ఏనమ్మా చెప్పరా.
ఆ విషయానికి సంబంధించి ప్రశ్నతో మాట్లాడటానికి ఒక స్పెషల్ వ్యక్తి ఉన్నారు.
ప్రశ్నతో మాట్లాడు స్పెషల్
మనతో పాటు కలిసి మనతో నడుస్తున్న Prakash Raj గారు ఇప్పుడు కొత్తగా మనతో పాటు ఒక కొత్త సిరీస్ని మనతో స్టార్ట్ చేస్తున్నారు.
కొత్త సిరీస్ అంట.
ఆ సిరీస్ పేరే ప్రకాష్ విత్ Prashna.
ఆ సిరీస్ పేరు ప్రకాష్ Prashna అంట. ఓకే అన్న. అదేదో సినిమాలో డైలాగ్ ఉంటుంది కదా, వా వీడో సిద్ధాంతి వాడో వేదాంతి అని.
ఆడో గొప్ప సిద్ధాంతి, ఈడో గొప్ప యాదాంతి.
నాకు అర్థం కాదన్నా, మీ స్టూడియో బయటనే ఉంటాడు అన్న ప్రకాష్ రాజా? మీ స్టూడియో బయటనే ఉంటాడు కావచ్చు Prakash Raj ఎప్పటికీ. ఏదన్నా అయితే అది అది మేక విత్తుతే Prakash Raj వేస్తాడు, కోడి ఏరుగుతే Prakash Raj వేస్తాడు. ఎవరన్నా ఫంక్షన్ అది మీ ఇష్టం, ఏ ఫంక్షన్ అంటే ఆ ఫంక్షన్. ఏదైనా పాయింట్ ఏదైనా చిన్న ఫంక్షన్స్ మా అభిమాన యూనివర్సిటీ Prashna అన్న ఏదైనా చిన్న ఫంక్షన్ చేసినా కూడా Prakash Raj వేస్తాడు. ఇక గట్లుంటుంది Prakash Raj. పాపం పని పాట సినిమా లేనట్టున్నాయి ఈ మధ్య Prakash Raj అన్నకు, సైకో ప్రకాష్ అన్నకు. ఇక పాపం మా Prashna అన్ననే వెనక తిరుగుతుండ. సరే ఇక పోనీ ఏదో ఒకటి చెప్పండి, ఇక Prakash Raj అని మాట్లాడతాం.
It's very clear cut దౌర్జన్యం,
దౌర్జన్యం,
It is a very very serious crime. We'll have to first understand వాళ్ళు దేన్ని చంపారు, వాళ్ళు గెలిచారు ఓడిపోయారని కాదు. ఇక్కడ కూడా Rahul Gandhi
Rahul Gandhi గారు సరే, సారీ ఫ్రెండ్స్, ముందుగా నా మైక్ తక్కువ సౌండ్ వినబడుతుంది కావచ్చు, ఎందుకంటే ఓపెన్గా చెప్తున్నా, లో బడ్జెట్ why, అంత బడ్జెట్ లేదు, మన ఛానల్ ఏం మోనిటైజ్ కాలేదు, మన దగ్గర ఏం డబ్బులు లేవు అంతే. సో మైక్ తప్పిన పడుతుంది కావచ్చు, కొంచెం ఏంటంటే అడ్జస్ట్ చేసుకోండి please, sorry. So Prakash Raj ఏమన్నాడు మళ్ళీ ఒకసారి విన్నాం, sorry.
it is very clear cut దౌర్జన్యం, హత్య.
దౌర్జన్యం,
It is a very very serious crime. We'll have to first understand వాళ్ళు దేన్ని చంపారు, వాళ్ళు గెలిచారు ఓడిపోయారని కాదు. ఇక్కడ కూడా Rahul Gandhi
రియల్ రియల్ ఇది ఇది ఓట్ చోరీ అనేది పెద్ద దౌర్జన్యం, నేను కూడా అనుకుంటా. ఎందుకంటే నా తెలంగాణలో నాకు ఇద్దరు ముగ్గురు ఫ్రెండ్స్ ఉన్నారు, ఇద్దరు ముగ్గురుగా చాలా మంది ఫ్రెండ్స్ ఉన్నారు తెలంగాణలో. వాళ్ళకి ఫోన్ చేసిన ఒక రెండు మూడు సంవత్సరాల క్రితం, అప్పుడు ఎలక్షన్లు ఉండే కదా తెలంగాణ, ఎలక్షన్లో ఫోన్ చేస్తే ఎవరికి వేసినవారు ఓటు అంటే bjp కి వేసినాం, bjp కి వేసినాం అని అందరు అన్నారు. కానీ గెలిచిందేమో congress. మరి నాకు ఓటు చోరీ, ఓటు చోరీ నాకు డెఫినెట్లీ అనిపిస్తుంది, ఓటు చోరీ అవుతుంది, ఓటు చోరీ అవుతుంది నాకు డౌట్, నాకైతే డౌట్. ఎందుకంటే నా ఫ్రెండ్స్ ఆల్మోస్ట్ bjp కి వేసిర్రు, కానీ congress వచ్చింది తెలంగాణలో. అవుతుంది ఏదో ఈ చిన్న మనిషి కాదు కదా, ఎంతనైనా చిన్న మనిషి కాదు. చెప్పుతుండు మన సైకో ప్రకాష్, సారీ అదే పేరు వస్తుంది, Prakash Raj. Prakash Raj చెప్తుండంటే చిన్న మాటలు కాదు, నిజమే ఉంటుంది. చూద్దాం ఇంకా ముంగట ఏమంటాడు చూద్దాం. మనకు కూడా లాగేది లేదు కదా. చెప్పన్నా సోలానా.
Relevant, but still I want to put his point. Pawan Kalyan గారు మాటి మాటికి పదిహేను సంవత్సరాలు మేమే వస్తాం, పదిహేను సంవత్సరాలు మేము వస్తాం, వాళ్ళు రారు వాళ్ళు రారు అని చెప్తుంటే
Pawan Kalyan గారు ఓకే ఓకే చెప్పండి చెప్పండి.
ఆయన నేర్చుకుంది ఆ మాట అమిత్ షా చెప్పాడు చూడండి, ఫిఫ్టీ ఇయర్స్ మేము ఉంటాం అంటే అప్పటికి కూడా Pawan Kalyan గారు ఆ మాట చెప్పారు.
పీపుల్ now అవును అవును ఇట్లనే దొంగోట్లు వేయించుకున్నాను
ఒక్క మళ్ళీ అయినా పెడతా ఇది ఒక్కసారి. Pawan Kalyan వచ్చిండు ఇలా,
గారు మాటి మాటికి పదిహేను సంవత్సరాలు మేమే వస్తాం, పదిహేను సంవత్సరాలు మేము వస్తాం, వాళ్ళు రారు వాళ్ళు రారు అని చెప్తుంటే పీపుల్ now
ఆయన నేర్చుకుంది ఆ మాట అమిత్ షా చెప్పాడు చూడండి, ఫిఫ్టీ ఇయర్స్ మేము ఉంటాం
అమిత్ షా ఓకే,
అవును అవును ఇట్లనే దొంగోట్లు వేయించుకున్నాను.
అంటే అప్పటికి కూడా Pawan Kalyan గారు ఆ మాట చెప్పిన అహంకారం అది.
అహంకారం అహంకారం Pawan Kalyan అహంకారమే రియల్.
అప్పటికి కూడా Pawan Kalyan గారు ఆ మాట చెప్పిన అహంకారం అది.
కానీ నాకు ఒకటి అర్థం కాదన్నా, ఇంతకు వాళ్ళు Pawan Kalyan ముందు జగన్ అన్న ఉండే, జగన్ అన్న కూడా ఇదే అన్నాడు, why not one seventy five. మరి ఇది ఇది అహంకారమా తెలియదు నాకు. మీరే కామెంట్ ఉన్నది ఓపెన్, కామెంట్ బాక్స్ ఓపెన్ ఉన్నది.
Why not one seventy five?
So fifteen years Pawan Kalyan అన్న నేను వస్తా నేను వస్తా అని ఒక నాకు తెలిసి రెండు జాల ఏమో రెండు మూడు చోట్ల చెప్పుండొచ్చు. కానీ Pawan Kalyan కన్నా ఇప్పుడు Pawan Kalyan వచ్చి ఇప్పుడు సంవత్సరం అవుతుంది, దానికన్నా ముందు మన మామయ్య జగన్ మామయ్య దానికన్నా ముందు why not one seventy five అన్నా, మరి ఇది అహం తీసుకోవాలన్నా, మరి పాపం పిచ్చోడని తీసుకోవాలన్నా, మరి పాపం తెలియక అన్నాడని తీసుకోవాలన్నా, లేదంటే మరి ఇక ఎట్లా తీసుకోవాలో మీరే కామెంట్లు చెప్పండి. నేనైతే ప్రజలు అడుగుతారు.
అన్నా Prashna అన్నా, అన్నా ప్రజలు అడుగుతారు, Pawan Kalyan ఇప్పుడు వచ్చి సంవత్సరం కింద వచ్చి ఒక్కసారి రెండు సార్లు మూడు సార్లు అని చెప్పిండు. మరి అంతకు మాలు ఐదు సంవత్సరాలు పరిపాలించిన మన జగన్ మామయ్య why not one seventy five అని అన్న అన్నాడు. అహమా, పాపమా, తెలియనితనమా, ఎర్రితనమా, పిచ్చితనమా? మీరే మా మా అన్న ఈయనకే తెలుసు. ఏడు ఇక చెప్తే ఇక ఏందాం ఏడు.
ఓటుని దొంగతనం చేస్తూ పట్టుబడిన భారతీయ జనతా పార్టీ మీద వచ్చిన ఎలిగేషన్స్ ఏవైతే ఉన్నాయో వాటిల్ని నిరూపించుకోవడం కూడా భారతీయ జనతా పార్టీకి సంబంధించిన విషయం.
Okay okay.
Narendra Modi has to
ఇది Vote chor ఓట్ చోరీ అని అన్నారు కదా, ఒక్కటే దీనికి ఒక్కటే చెప్తా. ఇప్పుడు ఇదే మొబైల్ దొంగతనం అయింది, ఇదే మొబైల్ దొంగతనం అయింది. నేను ఒక వీడియో తీసి పెట్టిన, నా మొబైల్ దొంగతనం అయింది అని. జస్ట్ ఎగ్జాంపుల్ చెప్తున్నా వినండి. ఈ మొబైల్ దొంగతనం అయితే నేను ఒక వీడియో తీసి పెట్టినా, నా మొబైల్ దొంగతనం అయింది, మీరు కంప్లైంట్ ఇచ్చుకోండి, ఏమన్నా వేసుకోండి, నా మొబైల్ నాకు కావాలంట. పోలీసు వాళ్ళు రియాక్ట్ అవుతారా? యాక్షన్ తీసుకుంటారా? తీసుకుంటారా? ఒకవేళ పోలీసు వాళ్ళు నా దగ్గరికి వచ్చినా కూడా వాళ్ళు వచ్చి, రూల్ అనేది ఒకటే కదా, అందరికి ఒకటే కదా. సో పోలీసు వాళ్ళు నా దగ్గరికి వచ్చి నువ్వు గిట్లా వీడియో పెట్టినావు, సరే ఇది పేపరు, దీని మీద సంతకం పెట్టు అంటారు. ఇది ఎఫ్ఐఆర్, దీని మీద సంతకం పెట్టు, లేదంటే ఇది బాండ్, దీని మీద సంతకం పెట్టు, లేదంటే ఇది అఫిడవిట్, దీని మీద సంతకం పెట్టు అని అంటారు. రైటా? లేదంటే నేనైతే సంతకం పెట్టండి, నేను ఒక సంతకం పెట్టండి, వాళ్ళైతే ప్రొసెసర్ అయితే ముంగట స్టార్ట్ చేయరు, రైట్ కదా? సో నేను ఇప్పుడు Rahul Gandhi ఏం చెప్తున్నంటే, ఇది ఒక మొబైల్ నాది దొంగతనం అయింది, Vote chor అని ఒక వీడియో పెట్టిండు. సో గవర్నమెంట్ వచ్చి సరే ఇది నువ్వు వీడియో పెట్టినావు, సరే ఒక అఫిడవిట్ మీద కానీ ఒక పేపర్ మీద సంతకం పెట్టు అని అన్నారు. Rahul Gandhi ఏం చెప్తుంది, దాన్ని ఇగ్నోర్ చేస్తుంది. సో సంతకం పెడతలే అంటే అది సగం నిజమైండొచ్చు, సగం అబద్ధమైండొచ్చు, అది తెలియదు, అది ఎవరికి తెలియదు, అది నిజమా అబద్ధమా ఎవరికి తెలియదు. సో ఇప్పుడు మీరే నాకు చెప్పండి, అతను సంతకం పెడితే నేను ఉన్నా, మీరు సంతకం పెట్టండి, ఏ దానికన్నా నేను రెడీ అని Rahul Gandhi అంటే అది ఓకే. అప్పుడు అది చర్చలకు వచ్చి దాన్ని మొత్తం ప్రొసీజర్ అయ్యి దాంట్లో అందరు అన్ని టీం వర్క్ చేసి అప్పుడు అప్పుడు వెళ్తుండే దొంగ, అప్పుడు చోరని నువ్వు అనాల్సి పడుతుండే. నాకు తెలిసి అప్పుడు దొంగతనం కాక మొదలే వాడు దొంగనా కాదా అని కాక మొదలే వాడిని చోరు అనడం తప్పు, వాడిని చోరీ అనడం కూడా తప్పు. అది ఆడ దొంగతనం, అసలు నువ్వు ఆడ ఇంటికే పోలేవు, ఆడ ఇది అసలు నాకు మొబైల్ నన్ను నన్ను అసలు చూడలేవు, నా ఈ మొబైల్ నా పాకెట్లోనే ఉందా లేదంటే వేరే పాకెట్లో ఉందా, నా ఫ్రెండ్ పాకెట్లో ఉందా తెలియని తెలియనప్పుడు నేను డైరెక్ట్ దొంగతనం అయింది వీడే దొంగతనం చేసిండు అని నేను ఎట్లా చెప్తా?
చెప్పలేను కదా. ఒక పేపర్ అనేది ఉండాలి కదా. నేను పేపర్ మీద సంతకం పెడితేనే, ఎఫ్ఐఆర్ మీద సంతకం పెడితేనే కదా, ఆ సార్ నాది దొంగతనం అయింది, ఇది నా మొబైల్, నాది ప్రూఫ్ కానీ మనం చూపెడితేనే కదా. జస్ట్ ఓన్లీ నేను ఒక వీడియో తీసి నేను పెడితే నేను నేను నా వీడియోనే సంతకం అని అంటే నడవదు కదా. ఏమన్నాడు Rahul Gandhi? నా వీడియోనే సంతకం, మీరు చూసుకోండి, సంతకం పెట్టు భయ్ అన్నా. Prashna అన్న ఇది కూడా నిందిస్తారు. Prashna అన్న, సైకో ప్రకాష్ అన్న, అదే పేరు వస్తుంది. ఏంటి ఆ పేరు? పేరు గుర్తు రాదు అది. పేరు పేరేం పేరు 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 Prakash Raj. నాకు గుర్తు రాదు అది, సారీ ఏమనుకోకండి, నాకు గుర్తు రాదు అది. ఏ మీ నాకు తెలిసి Prashna ఏదైతే ఆఫీస్ ఉంటుంది కావచ్చు, ఇక Prashna ఆఫీస్ బయటనే ప్రకాష్ అన్న నాకు తెలిసి Prakash Raj ఇల్లు కావచ్చు, లేదంటే ఇద్దరు పక్క పక్క పడినే ఉంటారు కావచ్చు. ఎప్పుడు చూడు ఏదైనా కూడా ఉరికత్తాడు ముందు మన ప్రకాష్ రాజే ఉరికత్తాడు మా Prashna దగ్గరికి. మరి Prashna దగ్గర Prakash Raj వస్తాడా, Prakash Raj దగ్గర Prashna అవుతాడా, ఇది మనకు తెలియదు. కానీ సొల్లులు మాత్రం ఊరికే అదే సొల్లు. ఏం సొల్లు, ఆఖరికి ఒకటే జగనన్న సొల్లు అంతే. మళ్ళీ ఇప్పుడు మీకు డౌట్ వస్తుంది, ఇలా జగనన్న పేరు ఎందుకు వచ్చిందని. సో జగనన్న పేరు ఎందుకు వచ్చింది డౌట్ వస్తుంది కదా. సో ఇలా మరి ఏదో Rahul Gandhi మాట్లాడినప్పుడు మరి పవన్ అన్న ఎందుకు వచ్చింది, Pawan Kalyan ఎందుకు వచ్చింది మాటలు రావద్దు కదా. అదే అందుకొరకే. ఓకే Prashna అన్న, ఈ వీడియోకి అయితే నెక్స్ట్ వీడియో మళ్ళీ కలుసుకుందాం. ఓకే, జై హింద్.